కానీ బిగ్ బాస్లో ఎలా ఉంటుంది మాధురి?
అదే ఇప్పుడు అదే క్వశ్చన్ అడగబోతున్నాను. ఎందుకంటే ఒక పర్సన్ ఇప్పుడు మనం అంటే మన లైఫ్ స్టైల్ ప్రకారం ఫోన్లని మనకి చాలా వ్యాపకాలు ఉంటాయి, బిజినెస్లు ఉంటాయి, మీకు పొలిటికల్గా ఇలా ఉంటుంది. అవేమీ లేకుండా ఒక నాలుగు గోడల మధ్య ఒక మనిషిని ఉంచినప్పుడు అతనికి చాలా రకాలైనటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేసేటువంటి టాస్క్లు వస్తూ ఉన్నప్పుడు ఎలాంటి పర్సన్ అయినా సరే వాళ్ళలో ఉండేటువంటి ఒక అసహనాన్నో లేకపోతే దేనో ఒకటి దాన్ని బయటకు తీయాల్సి ఉంటుంది. సో మాధురి గారు ఎలా ఉండబోతున్నారని మీరు అనుకుంటున్నారు?
Madhuri can face any bad situation, any tough situation. Already she faced. నేను నా కళ్ళారా నేను చూశాను. 15 మంది మధ్య గేమ్ ఆడటం 16th పర్సన్గా పెద్ద పని ఏం కాదు ఆమెకి. మీరు ఆరుగురు వెళ్ళారు, ఇద్దరు వస్తారని విన్నాను, 16 అవుతారు. She can face. ఏంటి బిగ్ బాస్లో మా ఉద్దేశం, నేనేమనుకుంటున్నానంటే అందులో ఇవి ఉంటాయి, ఫిజికల్ గేమ్స్, తర్వాత రిలేషన్స్, ఇవన్నీ ఉంటాయి. నేనేం చెప్పానంటే రిలేషన్స్ ద్వారా ప్రజలకు మోసం చేయడం కరెక్ట్ కాదు. మీకు బిగ్ బాస్లో ఆడమన్నది, ఆ గేమ్లో పార్టిసిపేట్ చేయమన్నది మాస్క్ వేసుకుని ఉండమని కాదు. నీ ఒరిజినాలిటీ ఏంటో చూపించు. నువ్వు ఒరిజినల్గా ఎలా ఉంటావు, సొసైటీలో ఎలా ఉన్నావు, మరి హౌస్లోకి వెళ్తే కెమెరా ముందు ఎందుకు అలా మారిపోతున్నావు, లేని ప్రేమలు ఎందుకు నటిస్తున్నావు? అన్న చెల్లి అంటారు, తల్లి కొడుకు అంటారు, లవర్స్ అంటారు. ఏంటి రిలేషన్స్? మీనింగ్లెస్. ప్రజలు చూడటానికి ప్రజలు అమాయకులు కారు. నువ్వెలా ఉన్నావో అలాగే ఉండు. నేను మాధురికి మేము డిస్కస్ చేసుకుంది అందులో ఉంటామా, గంటే ఉంటామా, ఒక రోజు ఎవడో కామెంట్ పెట్టాడు, మీకు 1 వీక్లో పంపించేస్తే, రేపు పంపించేస్తే మేము రెడీ, మాకు ఎందుకురా బాబు, <laughs> మేమేం అది కోరుకోలేదు. రేపే మాధురిని పంపించేసినా ఘనంగా వెళ్ళి తెచ్చేసుకుంటాం, మాకేమి ఇందులో ఉండాలని మేము వెళ్ళట్లా.
చాలామంది టైటిల్ గెలుస్తారు మాధురి గారు అన్నట్టు.
మార్క్ గెలుస్తారు. టైటిల్ అన్నది మాకు ఎలాగా ప్రతి ఒక్క ప్లేయర్కి కూడా ఉంటుంది కోరిక, అందరం గెలవాలని వెళ్తారు అందులోకి. ఒక మార్క్, మాధురి అంటే ఒక మార్కు, అచ్చ తెలుగు ఇంటి ఆడపడుచులా కనపడాలి ఫస్ట్, చీరలో మాత్రమే కనపడాలి. గేమ్స్ ఏవైనా అయితే మాత్రం ఉంటాయి, చూడిదార్ అది ఉంటుంది.
అదేలేండి, దాన్ని బట్టి
ఆ తెలుగింటి ఆరణాల ఆడపడుచులా కనపడాలన్నది ఒక కోరికతో వెళ్ళాం. అది ప్రతి ఒక్కరికి తెలియజేసేటట్టు ఇలా ఉండాలి మనం అన్నది సాంప్రదాయాలు
ఆ హుందాతనం అదంతా కూడా ఎక్కడా తగ్గకూడదు.
తగ్గకూడదు, సాంప్రదాయాన్ని చూపెడతాం. రెండోది భాష. ఇష్టానుసారంగా ఏరా రా రా పోరా లేరా ఇవి కాదు, గౌరవమైనటువంటి భాష. మూడు లీడర్షిప్. ఆ 15 మందిలో ఒక కష్టం వస్తే నువ్వు వెళ్ళి హెల్ప్ చేయాలి, వాళ్ళ మనస్పర్ధలు వస్తే వాటిని కాంప్రమైజ్ చేయాలి. ఇలాంటి కోణాలతో వెళ్తాం. ఇది నచ్చిందనుకోండి ఓకే, నచ్చలేదనుకోండి డబుల్ ఓకే, దేనికైనా రెడీ.
<laughs>